Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ క్యాప్సికమ్ ఫ్రై అండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఈ క్యాప్సికమ్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. వాష్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని చిన్న స్లైస్లుగా కట్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఒక చిటికెడు పసుపు, మీకు టేస్ట్ తగ్గట్టు కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కొద్దిగా కరివేపాకండి. ఈ క్యాప్సికమ్ ఫ్రై ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అది కొద్దిగా కాగినాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అందులో పచ్చివాసన పోయేంత వరకు అవి కూడా వేగనివ్వాలండి. ఈ క్యాప్సికమ్ ఫ్రై అనేది తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారండి. అంత సింపుల్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువగానే ఉంటుంది, తొందరగా అయిపోతుంది. కొంతమంది క్యాప్సికమ్ తినరండి, అలాంటి వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా సూపర్గా అనిపిస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. అవి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలో స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు సాల్టు, మీకు కారం తగ్గట్టు కారాన్ని, అలాగే కొద్దిగా పసుపు నుండి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ, ఈ స్పైసెస్ అన్నీ ఆ పీసెస్ పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలండి మూత పెట్టి ఉడికించినట్లయితే మనకి ఈ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి. ఈ స్పైసెస్ అనేవి ముక్కకు పట్టి మనకి ముక్క అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ ఫ్రైని మనము గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేనట్లయితే మనకి ఫ్రై మాడిపోతుంది. చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికినిచ్చినట్లయితే మనకి ఫ్రై రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసి ఒక కొద్దిసేపు మగ్గనిచ్చినట్లయితే మనకి క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీలో క్యాప్సికమ్ కొంతమంది తినరు, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, స్పైసెస్ కూడా తక్కువగానే ఉన్నాయి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ అనేది మనం ఈ క్యాప్సికమ్ ఫ్రైని చపాతీలో కానీ, రోటీలో కానీ, రైస్లో కానీ తీసుకుంటే అలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది చూడగలుగుతారండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఫర్దర్గా నేను పెట్టబోయే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. చూసారుగా, ఎంతో యమ్మీ అయిన క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయింది.